జలదిగ్బంధంలో తిరుపతి నగరం. గురువారం నాటి మధ్యాహ్నం కురిసిన భారీ వర్షాలకు తిరుపతి నగరం మునిగిపోయింది. లోతట్టు ప్రాంతాల్లోని రోడ్లు, ఇళ్లు నీటి ప్రవాహంతో ఒకటిగా అయిపోయి కనిపిస్తుంది. భారీగా వర్షపు నీరు, వరద నీరు చేరడంతో మిద్దెల మీదికి ప్రజలు చేరుకుంటున్నారు. దగ్గరలోని సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాల్సిందిగా ప్రజల్ని అధికారులు కోరుతున్నారు. గడిచిన యాభై ఏళ్ల కాలంలో తిరుపతి నగరంలో ఇంతటి వర్షాలు చూసి ఎరగలేదని ప్రజలు అంటున్నారు. పెద్ద ఎత్తున భారీ వర్షాలు, తుఫాను తిరుపతి నగరాన్ని చుట్టుముడతాయని వాతావరణ శాఖ పదే పదే హెచ్చరికలు చేస్తున్నా తగిన ప్రత్యామ్నాయాలను ఏర్పాటు చేసుకోవడంలో అధికార యంత్రాంగం వైఫల్యం చెందింది. ఈ దుస్థితికి కారణంగా కనిపిస్తుంది. వారం రోజుల కిందట కురిసిన భారీ వర్షాలతో తిరుపతి నగరం అతలాకుతలమైన ఈ నెల పదిహేడు నుంచి ఇరవై రెండు తేదీలలో మరీ ఎక్కువగా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన అధికార యంత్రాంగం మిన్నకుండిపోవడం వల్లనే ఈ దుస్థితి దాపురించిందని ఏం జరుగుతుందో తెలియక ప్రజలు అయోమయంలో ఉన్నారు. ఎవరికి వారే తమ వస్తువుల్ని, పిల్లల్ని, ప్రాణాలను దక్కించుకునేందుకు పరుగులు తీస్తున్న పరిస్థితి మనకు తిరుపతి నగరంలో కనబడుతుంది.
మున్సిపాలిటీ వాళ్ళు ఎవరైనా వచ్చినారమ్మా?
అవును.
నా పక్కన లైవ్లో పెట్టారు, సిగ్గు మనం కాదు.
నీళ్ళన్నీ ఉన్నాయి.
ఇట్టాడొస్తారు ఒక్కోళ్ళు. అయ్యో, ఆటో వాళ్ళు దిగన్నా వెళ్ళిపోకూడదా? ఏ ఒక ఆటో దాని లోపలికి వెళ్ళిపోయిందిరా. మీరు వచ్చేయండి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.